తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to manam TV. మనం ఉన్నది మన కోసం. నేను బలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ political analyst doctor Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. Bharath Reddy గారు నమస్తే సార్. Bharath Reddy గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉద్దేశించి ఒక మాట చెప్పారు. మీరు ప్రభుత్వంలో ఎవరినన్నా పెద్దవాళ్ళని కలవద్దు, ముఖ్యమంత్రిని గారిని కలవద్దు, రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి అని చెప్పేసి అన్నారు. అది చెప్పిన తర్వాత కూడా మల్లారెడ్డి గారు ఒక వ్యాఖ్య చేశారు. రేవంత్ నా దోస్తే, ఇంతకుముందు కలిసి పనిచేశాం, ఆయన త్వరలో కలుస్తా అన్నారు. ఏంది అంటే కేసీఆర్ని ఎదిరించే పరిస్థితి వచ్చిందంటారా పార్టీలో?
ఖచ్చితంగా మనం చూసినట్టయితే ఎన్నికలు అయిన తర్వాత కేసీఆర్ ఇప్పటివరకు బయటికి రాలేదు. కారణాలు ఏమైనప్పటికీ అతను పడ్డము, హాస్పిటల్ చేరడం, ఇంట్లో ఉండడం, రెస్ట్ తీసుకోవడం, వివిధ కారణాల వల్ల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయలేదు. దాదాపు 2 నెలలు అంటే ఎన్నికల చివరి సభ నాటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటివరకు కేసీఆర్ ఎక్కడ మనకేదో హాస్పిటల్ విజువల్స్ ఇవి తప్పిస్తే బయటికి చాలా కాలం తర్వాత కేసీఆర్ మాట్లాడడం జరిగింది. అలా పార్టీ సభ్యులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అది కూడా ప్రెస్ మీట్లో మాట్లాడలేదు. అయితే ఇప్పుడు కేసీఆర్ వ్యాఖ్యలు మనం చూసుకున్నట్టయితే ఒకసారి గతంలో 4 ఎమ్మెల్యేలు వెళ్ళి కలవడం జరిగింది. మెదక్ జిల్లా వాళ్ళే, తన సొంత జిల్లాకు చెందిన నేతలే వెళ్ళి కలవడం జరిగింది. ఆ సమయంలో కూడా ఎలాంటి నోట్ రాలేదు. మీరు ఎందుకు వెళ్ళి కలుస్తున్నారని చెప్పి పార్టీ అధ్యక్షుని హోదాలో ఆయన ప్రశ్నించలేదు, కేటీఆర్ ప్రశ్నించలేదు. తదనంతరం మైపాల్ రెడ్డి పటాన్ చెరువు అనుకుంటా, అతను కూడా వెళ్ళి కలవడం జరిగింది. నందీశ్వర్ గౌడ్ వెళ్ళినట్టుంది. అది వీళ్ళు అంటే ఒక్కొక్కరుగా వెళ్ళి కలుస్తున్నారు.
కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే,
దుబ్బాక ఎమ్మెల్యే వెళ్ళడం జరిగింది. నందీశ్వర్ గౌడ్ వెళ్ళడం జరిగింది. ఒక్కొక్కరుగా వెళ్తున్న సందర్భంలో మరి కేసీఆర్ ఒకవేళ ఇంట్లో ఉన్నప్పటికీ పార్టీ కార్యక్రమాలు
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పి వెళ్ళారా, చెప్పకుండా వెళ్ళారా సార్? వాళ్ళు నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా బట్ పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళారా, ఇవ్వలేదా? అంటే కేసీఆర్ మాటలు బట్టి ఎలా అర్థం చేసుకోవాలి?
కేసీఆర్ మాటలను బట్టి వాళ్ళు ఇంటిమేషన్ లేకుండా వెళ్ళారనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంటిమేషన్ లేకపోవడం వల్లనే మీరు వెళ్ళొద్దు, వెళ్తే నెగిటివ్ సంకేతాలు వెళ్తే, ఒకవేళ వెళ్ళేటట్టుంటే మాకు ఇంటిమేట్ చేయండి అని చెప్పడం కూడా జరిగింది. మీరు వెళ్ళాలనుకుంటే మాకు ఇంటిమేట్ చేసి వెళ్ళడం అంటే గతంలో వెళ్ళిన వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళి కలవడం జరిగింది. కాబట్టి ఇది నెగిటివ్ సంకేతాలు వెళ్తుంది, ప్రచారాలు కూడా జరుగుతుంది. ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఒక ముఖ్యమంత్రిని కలవగానే పార్టీ మారుతున్నారనే ఇది వస్తుంది. గతంలో అసలు ఈ సంప్రదాయం లేదు. గతంలో చూసుకున్నట్టయితే రాజశేఖర్ రెడ్డి హయాం వరకు కూడా, రాజశేఖర్ రెడ్డి సమయంలో కూడా హరీష్ రావు ఎన్నోసార్లు వెళ్ళి సిద్దిపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం కలవడం జరిగింది. సిద్దిపేటలో ఎక్కువ పనులు కూడా చేయించుకోవడం జరిగింది. గతంలో చూసుకున్నట్టయితే చాలామంది ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు. కేసీఆర్ వచ్చిన తర్వాతనే అది కొంతవరకు ఇబ్బంది, ఎవరైనా వెళ్ళి కలిస్తే పార్టీలోకి వెళ్ళడం, పార్టీలో జాయిన్ చేసుకోవడం, ఈ పరిస్థితుల నేపథ్యంలో అది తిరిగి మళ్ళీ కేసీఆర్కి రివర్స్ కొడుతుందా అనేది కూడా మనం చూడొచ్చు. ఎమ్మెల్యేలు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్షాన్నే విలీనం చేసుకున్న పరిస్థితి వచ్చింది కదా.
విలీనం చేసుకున్న పరిస్థితి, దాంతోపాటుగా మీరు అభివృద్ధి చెందాలి మీ నియోజకవర్గం అంటే అధికార పార్టీలో ఉంటేనే మీ నియోజకవర్గం అభివృద్ధి చెంది అంటే ఇలాంటి స్కీములతో ఏమైందంటే మళ్ళీ గెలవాలంటే ఎమ్మెల్యే కావాల్సింది మళ్ళీ గెలవాలంటే మళ్ళీ ప్రజల్లో ఉండాలంటే తన ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయకపోతే ఎమ్మెల్యేలుగా గెలిపించరు. మరి ప్రతిపక్షంలో ఉంటే నాకేం నిధులు రావట్లేదు, అలాంటప్పుడు అధికార పక్షానికి వెళ్ళి కొన్ని పనులు చేసుకుంటే మళ్ళీ చెప్పుకోవడానికంటే దీన్ని క్రియేట్ చేసింది కేసీఆర్. అంటే ఈ విధమైన ఒక ట్రెండ్ని క్రియేట్ చేసింది కేసీఆర్. అంటే అధికారంలో ఉంటేనే, అధికార పార్టీతో ఉంటేనే మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, నియోజకవర్గంలో నిధులు వస్తాయి, నియోజకవర్గ ప్రజలకు ఏమైనా చేయవచ్చు అనేది దాని ఒక ట్రెండ్ తీసుకొచ్చింది కేసీఆర్.
ఇప్పుడు మల్లారెడ్డి సార్, మల్లారెడ్డిని ఎట్లా చూడాలి మనం?
ఇప్పుడు అదే మల్లారెడ్డిది రాజకీయంగా చూసుకున్నట్టయితే తన వ్యాఖ్యలు మనం చెప్పొద్దు, కానీ సోషల్ మీడియా వాళ్ళకైతే బాగా సోషల్ మీడియాకి కానీ మీడియాకి కానీ ఒక బాగా ఫూటేజ్ ఉంటుంది, బాగా వైరల్ అవుతుంటుంది. తనే చెప్పుకుంటాడు, నేను ఏం మాట్లాడినా వైరల్ అవుతుంది, మీకు ఛానల్ రేటింగ్స్ పెరుగుతూ ఉంటాయని చెప్తుంటాడు.
అవును అవును
మల్లారెడ్డి నేను మంత్రిని అవుతా, దాంతోపాటు నేను బరాబర్ ముఖ్యమంత్రిని కలుస్తానని చెప్పడం, ఏది ఈ వ్యాఖ్య చేసిన అంతని చెప్పడం జరిగింది. గతంలో తను చెప్పిన ఎందుకు కలుస్తాను, Revanth Reddy తనకు అంటే ఇద్దరు తెలుగుదేశంలో కలిసి పనిచేయడం జరిగింది. ఆ రిలేషన్ ఖచ్చితంగా పార్టీలు వేరైనా కొంతమంది వ్యక్తుల మధ్య రిలేషన్స్ ఉంటూ ఉంటాయి, అది పెద్ద విషయం ఏం కాదు, ఉంటాయి.
అవును అవును. కానీ Revanth Reddy గారు మల్లారెడ్డి గారు ఎంత తిట్టుకున్నారు,
ఆ తిట్టుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి, బహిరంగ సవాలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి, తొడగొట్టి అసలు అంటే బూతులు తిట్టుకున్న సందర్భాలు కూడా మనం చూసాం.
తొడగొట్టే. అవును.
కానీ రేవంత్ నాకు ఫ్రెండే అని ఎన్నికల్లో గెలవగానే రేవంత్తో నాకేం పంచాయతీ లేదు, నేను ముసలిని అరెస్ట్ చేయకు అని చెప్పిన సందర్భాలు. అంటే ఈ మల్లారెడ్డి ఎప్పుడేం మాట్లాడతాడు అనేది మీడియా
ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి మల్లారెడ్డి మీద. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన గిరిజనుల భూములు ఏదో లాక్కున్నాడని చెప్పి ఒక కొత్త కేసు కూడా నమోదైంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా. ఈ కేసులు భయం చుట్టుకుంది కాబట్టి కలుస్తున్నారా, ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం బీజేపీ మీద ఒక పెద్ద విమర్శ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ మీద ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకుల మీద ఈడీ, సిబిఐ కేసులు నమోదు చేస్తుంది, అరెస్టులు చేస్తున్నారు. ఉదాహరణ మనం హేమంత్ సోరెన్ అరెస్ట్ చేయడం జరిగింది జస్ట్ 2 days క్రితమే.
ఎవరు? హేమంత్ సోరెన్. అవును అవును
ఇప్పటికే ఢిల్లీ ముఖ్యమంత్రికి 4-5 సార్లు ఈడీ సమన్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి హోదా ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి మనీష్ సిసోడియాని ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. ఈ సందర్భంగా ఏంటంటే కేసులు ఉన్న సందర్భం ఇప్పుడు రాజకీయ నాయకులకు అది అధికార పార్టీలో ఉండినట్టయితేనే మాకు కేసులు ఏం కాదు అనేది ఒక ట్రెండ్ క్రియేట్ అయింది. అటు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి, ఎందుకు అరెస్ట్ చేస్తలేదు అనే ప్రశ్న తలెత్తుతూనే ఉంది. కేంద్రం చూసి చూడనట్టు ఉంటుంది, బెయిల్ రద్దు చేయట్లేదు, సిబిఐ కేసు ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును.
ఈ అధికార పార్టీలో ఉంటేనే మనకు సేఫ్ అనేది ఒక రాజకీయ నాయకులకు మాత్రం ఒక దీనికి వచ్చేసారు. గతంలో ఇలా లేదు. ప్రతిపక్షంలో ఉంటే హోదా, ప్రతిపక్షం నుంచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మాకు మంచి పేరు వస్తున్న దగ్గర నుంచి ఇప్పుడున్న అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ లోక్సభ కానీ చూస్తే మనం ఇక్కడ ఎక్కడైతే అధికారం ఉంటుందో అధికారం ఉంటే ఒకటి మన మీద కేసులు ఉండే, రెండు ఏదైనా అభివృద్ధి చేసుకోవచ్చు ఆ కాన్స్టిట్యున్సీ వరకు ప్రజలు కూడా కోరుకుంటారు. కానీ
ఇప్పుడు మల్లారెడ్డిని ఎంపీగా పోటీ చేయండి ఈసారి అని చెప్పేసి అంటున్నారట పార్టీలో. ఆయన నా కొడుకు అవకాశం ఇవ్వండి, భద్రారెడ్డికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారట.
ఇప్పుడు కాంగ్రెస్ ఆఫర్ ఏమన్నా ఇస్తే జాయిన్ అయ్యే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీలో మల్లారెడ్డి?
చేరొచ్చు. ఇప్పుడు మన రాజకీయ పార్టీలని ఎవరిని కూడా ఏ పార్టీలో సిద్ధాంతపరంగా ఉంటానని అనుకునే పరిస్థితే కనిపించట్లేదు. మైనంపల్లి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలో చేరిండు, టికెట్ తెచ్చుకుండు, అలా కొడుకు టికెట్ ఇప్పించుకుండు. అలా చాలామంది మనం ఎన్నికల ముందు చాలామంది చూడడం జరిగింది. చాలామంది రాజకీయ నాయకులు అప్పటిదాకా తిట్టి ఆ పార్టీలో చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మల్లారెడ్డి విషయంలో అతీతమేం కాదు. ఏ పార్టీ నాయకుడైనా తన అవకాశాలు, తన మీద కేసులు, తనకు మళ్ళీ గెలుస్తామనే ఇది, దాంతోపాటుగా తన రాజకీయ వారసత్వాన్ని ఇది కూడా రాజకీయ. ఇప్పుడు మైనంపల్లి హనుమంతరావు సింపుల్గా బీఆర్ఎస్ నుంచి ఎందుకు బయటకు వెళ్ళాడు? అతనికి ఆల్రెడీ మల్కాజ్గిరి సీటుని ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. కానీ తనకు రెండో సీటు తన కొడుక్కి మన మెదక్ అడిగాడు.
అవును,
మెదక్ ఇవ్వలేము మేము అని చెప్పడంతో పార్టీ వెళ్ళాడు. అదే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి 2 టికెట్లు తెచ్చుకోండి. అక్కడ సిద్ధాంతం లేదు, ఏం లేదు, 2 టికెట్లు ఎవరిస్తే వాళ్ళ సైడ్ వెళ్ళారు. ఇక్కడ కూడా ఒకవేళ మీరు చెప్పినట్టుగా మల్లారెడ్డికి కాంగ్రెస్ పార్టీ పిలిచి నీ కొడుకు టికెట్ ఇస్తాము అని ఆఫర్ చేస్తే వెళ్ళే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
రమ్మంటే
ఒకటి రెండు మూడు ఇక్కడ మనం అంశాలను గమనించేటట్టయితే, ఒకటి వాళ్ళ మీద కేసులు, ప్రభుత్వం తన మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడానికి ఒకటి. రెండోది తన రాజకీయ వారసత్వానికి సంబంధించిన పిల్లలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి సేఫ్ జోన్లో ఉంచడం, వాళ్ళు కూడా అధికారంలోకి రావడానికి ఏ పార్టీ అయితే అధికారం
Revanth Reddy తో ఎప్పటికైనా 30 కాబట్టి ఆ ఆలోచన కూడా
ఆ రోజు కూడా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా అపోజిషన్లు ఉంటే ఖచ్చితంగా ఆల్రెడీ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఈ ఆరోపణల నేపథ్యంలో ఎప్పుడైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి
ఇప్పుడు గతంలో కేసీఆర్ చేశాడు కాబట్టి ఇప్పుడు నేను చెయ్యాలా అని Revanth Reddy అనుకునే అవకాశం ఏ మేరకు ఉంది? ఇప్పుడు బలం కూడా తక్కువ ఉంది కాబట్టి 64 కాబట్టి ఎడ్జ్లోనే ఉన్నాం కాబట్టి అలాంటివి ప్రోత్సహించే అవకాశం ఈ పార్టీలో కూడా ఉన్నా చూడొచ్చా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద నాయకులు చెప్తున్న నాయకులు చాలామంది చెప్తున్నది ఏంటంటే, మాకు 20 మంది టచ్లో ఉన్నారు, 24 మంది టచ్లో ఉన్నారు, 26 మంది చేరే అవకాశం ఉంది, కానీ మేమే ఆపుతున్నామని చెప్పడం జరుగుతుంది. అది అంటే కొంత సైకలాజికల్గా అవతల పార్టీని డిమోరలైజ్ చేయడానికి చెప్తున్నారా, లేదంటే నిజంగానే టచ్లో ఉన్నారా అనేది ఇప్పటివరకు మనకు తెలియదు. ఒక 7-8 మంది ఎమ్మెల్యేలు మొత్తానికి ఓవరాల్గా వెళ్ళి కలవడం జరిగింది, కొంత వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయడం జరిగింది. అది జెన్యున్గానే కొంతమంది నియోజకవర్గ అభివృద్ధి చేసి ఉండొచ్చు, లేకపోతే ఫ్యూచర్ అవసరాలు ఉంటాయి. ఒకసారి వెళ్ళి కలిస్తే ఓ బోకే ఇచ్చొస్తే అయిపోద్ది కదా, మన సీఎం దృష్టిలో మంచి మంచి అనే పేరు ఉంటాయి కదా, మనం ఎందుకు శత్రుత్వం పెంచుకోవాలి, రేపు రేపు అవసరాలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో కూడా వెళ్ళొచ్చు. 26 మంది సంఖ్య అనేది చాలామంది కాంగ్రెస్ సీనియర్ నాయకులే చెప్తున్న సందర్భం.
ఓకే.
ఇటీవల కాలంలో హనుమంతరావు కూడా చెప్పడం జరిగింది, మా వస్తా అంటే మేమే ఆపుతున్నాం, మీరు 12 మంది రండి. దీనికి మళ్ళా ఇక్కడ ఏంటంటే ఈ యాంటీ డిఫెక్షన్ లాగా పడకుండా ఉండాలంటే ఆ శాసనసభలో కొంత పర్సంటేజ్ 1/3% చీల్చాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని కూడా బేస్, ఎందుకంటే గతంలో కూడా కేసీఆర్ విలీనం చేసుకున్నప్పుడు కూడా మొత్తం 19 మంది అప్పుడొకరు అప్పుడొకరు చేరినప్పటికీ టోటల్గా వాళ్ళ సంఖ్యను 14 చూపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు 21 మంది గెలిచినప్పటికీ అందులో అందరూ ఒకేసారి చేరలేదు, ఒకసారి ఇద్దరు, ఒకసారి ముగ్గురు, ఒకసారి నలుగురు, అట్లా చేరి టోటల్గా 14.
అవును.
అక్కడ స్పీకర్ ద్వారా వాళ్ళు ప్రూవ్ చేసింది ఏంటంటే 14 మంది చీలిపోయారు కాబట్టి 14 మంది మీ పార్టీ నుంచి శాసనసభ మాకు విలీనమైంది కాబట్టి మీకు ఇక్కడ శాసనసభ పక్షం లేదు, అది మాలో విలీనమైంది చెప్పడం జరిగింది. మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదని చెప్పి ఆ ప్రతిపక్ష స్థానానికి సంబంధించి ఎంఐఎంనే ఎంచుకోవడం జరిగింది. 7 స్థానాలు ఎంఐఎంకు ఉన్నాయి, 6 స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయని చెప్పి ఎంచుకోవడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు కూడా ఈ 39 మందిలో ఒకరిద్దరు వస్తే యాంటీ డిఫెక్షన్ లా, అది ఇప్పటి వరకు కోర్టు కేసులు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి ఈ వ్యవహారం నడుస్తుంది. రాజశేఖర రెడ్డి హయాంలో కూడా టీఆర్ఎస్కి చెందిన ఎమ్మెల్యేలు ఎదురు తిరగడం జరిగింది. వాళ్ళు కూడా పార్టీకి అగనెస్ట్గా ఉండడం జరిగింది.
అవును.
అప్పుడు కూడా స్పీకర్ దగ్గర పెండింగ్లో ఉండడం జరిగింది. ఆ సురేష్ రెడ్డి చివర్లో ఏదైతే అసెంబ్లీ గడువు ముగుస్తున్న ఇంకో నెల రోజుల ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది, వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అయితే BRS ప్రభుత్వం అయితే ysrcp కి సంబంధించిన మొదటి దఫాలో ysrcp కి సంబంధించిన ఎమ్మెల్యేలను విలీనం చేసుకోవడం జరిగింది. టీడీపీ వాళ్ళని మొత్తం కలుపుకోవడం జరిగింది. అసలు టీడీపీ నుంచి గెలిచిన శ్రీనివాస్ యాదవ్ను మంత్రిగా కూడా చేయడం జరిగింది.
అవును.
అది అసలు గవర్నర్ చేయించొద్దనే విమర్శలు కూడా వచ్చిన నేపథ్యంలో కాకపోతే వీళ్ళ విలీనం అన్న ప్రక్రియ ఉండే యాక్చువల్గా 14 మంది విలీనం కాంగ్రెస్.
సబితారెడ్డి కూడా అంతే కదా. ఓకే. ఆహా, కాంగ్రెస్.
కానీ శ్రీనివాస్ యాదవ్ అది కూడా లేదు, డైరెక్ట్ గెలవగానే ఆయన లిస్ట్ అసెంబ్లీ లిస్టులో చూసుకున్నట్టయితే శ్రీనివాస్ యాదవ్ టీడీపీకి సంబంధించిన వ్యక్తిగా, టీడీపీకి సంబంధించిన వ్యక్తి బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో మంత్రి ఆ అసెంబ్లీ రికార్డులో చూసుకున్నట్టయితే. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు ఎక్కడికి వెళ్తారని చెప్పలేము. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అధికార పార్టీ అధికారంలో ఉన్నంతసేపు ఎప్పుడు కూడా పార్టీ నాయకుడు బలంగానే కనిపిస్తాడు. అధికారం కోల్పోయిన తర్వాత ఎంతమంది తన వెంట నిలుస్తారు, ఎంతమంది తనతో వస్తారు, ఎంతమంది ఎదురు తిరుగుతారు, వాళ్ళ నిజ స్వరూపం ఏంటి, వాళ్ళ ధైర్యం ఏంటి అనేది మెల్లమెల్లగా బయటికి వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఇమీడియట్గా టాస్క్ మనం చూసుకుంటే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన టాస్క్ ఉంది బీఆర్ఎస్కు.
అవును. అవును.
ఈ 39 మందిని కాపాడుకోగలుగుతారా, 39 మంది ఓటేస్తారా, లేదంటే క్రాస్ ఓటింగ్ చేస్తారా, అక్కడ తేలిపోద్ది. క్రాస్ ఓటింగ్ ఇప్పటికే మనం చాలా వార్తలు చూస్తున్నాం. మనం కూడా చాలా
ఇప్పుడు మూడిట్లో ఒకటైతే తప్పనిసరిగా గెలవాల్సిన సీట్ అది.
మెజారిటీ ఉంది, 39 సీట్లు అంటే ఆల్మోస్ట్ గెలుపు ఒక సీటు కాబట్టి అది పెద్ద విషయం కాదు.
అవును, ఒకటి వచ్చేసినట్టే.
ఒకటి వాళ్ళకి సేఫ్ జోన్, అంటే వాళ్ళ ఎమ్మెల్యే లెక్క ప్రకారం వాళ్ళకి సేఫ్ జోనే. ఈవెన్ దో కాంగ్రెస్ పార్టీకే సేఫ్ జోన్ కాదు, ఎందుకంటే వాళ్ళకు ఇంకా 15 సీట్లు తక్కువ ఉన్నాయి. కాకపోతే మూడో అభ్యర్థి లేనట్టయితే వాళ్ళు ఏకగ్రీవం అవుద్ది కాబట్టి ఎన్నిక జరిగే అవకాశం ఉండదు. కాబట్టి మూడో అభ్యర్థిని పెట్టినట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి ఓట్లు తీసుకొని పెడుతుందా, అది చూడాల్సిన అంశం. ఆ సమయంలో కేసీఆర్ని ఎంతమంది ఎదిరిస్తారు అనేది కూడా, అంటే కేసీఆర్లో కూడా కొంత తగ్గినట్టుగా అనిపిస్తుంది గతంలో మాదిరిగా కాకుండా. కొంత నిన్న మనం చూసుకున్నట్టయితే కొంత కన్వీన్స్ ధోరణిలో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎమ్మెల్యేలు ఎక్కడ చేరిపోతారో అనే పరిస్థితి కనిపిస్తుంది, భయం కనిపిస్తుంది.
అవును అవును, భయం కనిపించింది.
మీరు వెళ్ళొద్దు, మనం వార్నింగ్ కూడా అనలేం. కేసీఆర్ వార్నింగ్ ఇవ్వలేదు, మీరు వెళ్ళి కలవద్దు ముఖ్యమంత్రి అని వార్నింగ్ ఇవ్వలేదు. ఏం చెప్పిండు? వెళ్ళి కలిస్తే రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయి, మీ మీ క్యారెక్టర్ డ్యామేజ్ అవుతుంది అంటే ఒక రిక్వెస్ట్ ధోరణిలో చెప్పి మీరు వెళ్ళేటట్టుంటే మాకు చెప్పి వెళ్ళండి. ఇది డిమాండ్ వేరు, రిక్వెస్ట్ వేరు. ఇప్పుడు రిక్వెస్ట్గా మీరు నాకు చెప్పి వెళ్ళండి, మీరు వెళ్ళొద్దు, ఈ రిక్వెస్ట్ని ఎంతమంది కన్సిడర్ చేస్తారా అనేది చూడాల్సిన అంశం. దాంతోపాటుగా ఆల్రెడీ టచ్లో ఉన్న వాళ్ళు చాలామంది మనం రాజకీయ పార్టీ నాయకుల్ని చూస్తుంటాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మీరు పార్టీ మారుతున్నారంటే మేము ఎందుకు మారుతున్నాం, నేను ఈ పార్టీలో ఉంటారు. ఈ చెప్పిన తెల్లారి వెళ్ళి వేరే పార్టీలో చేరిన చాలామంది నాయకుల్ని చూసాం.
అవును,
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి వెళ్ళేటప్పుడు కూడా నేను బీజేపీ కండువాను మారవా అని చెప్పిండు. వివేక్ అంటే చాలామంది చెప్పిన నాయకులు పార్టీ నాయకులు సందర్భం ముందు రోజు చెప్పి తెల్లారి.
అవును.
కాబట్టి ఇవాళ ఎంతమంది చెప్పినా రేపు ఎంతమంది ఉంటారు అనేది కూడా కేసీఆర్ అంటే రాజకీయంలో ఇలాంటివి తెలియనే కాదు, కానీ అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసినా అవతలోడు చెప్తే వింటాడు. కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఎవరు కూడా
అప్పుడు ఉద్యమ నాయకుడు ఉన్నప్పుడు అదే చూశారు, తెలంగాణ వస్తుంది వస్తుంది, కేసీఆర్ వల్లే సాధ్యం, ఆ ఫ్లోలో ఉండే అధికారం వచ్చింది, ఫస్ట్ టైం ప్రతిపక్ష హోదా వచ్చింది రాష్ట్రం వచ్చాక.
ఫస్ట్ టైం ప్రతిపక్ష ఫస్ట్ టైం ఆయన ఏమంటారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి, ఓన్లీ కేవలం ఎమ్మెల్యేగా. తెలంగాణ ఏర్పడ్డ కానీ దగ్గర నుంచి ముఖ్యమంత్రి హోదాలోనే తెలంగాణ ప్రజలకు పరిచయం, కానీ ఎమ్మెల్యే హోదాలో మొదటిసారి ఎమ్మెల్యే హోదాలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రతిపక్ష స్థానంలో ఇప్పటిదాకా కూర్చోలే. కొత్త అసెంబ్లీలో ఇప్పటి వరకు అధికార పక్షం వైపే కూర్చున్న కేసీఆర్ మొదటిసారిగా రేపు బడ్జెట్ సమావేశాల్లో, ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసింది కాబట్టి ఖచ్చితంగా రేపు బడ్జెట్ సమావేశాలకు అటెండ్ అవుతాడు, ప్రతిపక్ష హోదాలో కూర్చుంటాడు.
అవును, రేపు వస్తారు కదా, చెప్పారుగా.
ఖచ్చితంగా కూడా ప్రతిపక్ష స్థానం నుంచి ఏం క్వశ్చన్స్ వేస్తాడు అనేది కూడా మనం చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
అవును,
అయితే ఈలోపు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారా వెళ్తారా? రేపు ఏమైందంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఈ ఎమ్మెల్యేలను లాక్కున్నప్పటికీ కేసీఆర్కి ప్రశ్నించలేని పరిస్థితి. ఎందుకంటే నువ్వు చేసినావు కదా, నువ్వు మా ఎమ్మెల్యేలను లాక్కున్నప్పుడు చేయంగలేదు, మేము ఎందుకు చేయకూడదు అంటే దాన్ని కోల్పోయిండు, అర్హత కోల్పోయిండు. ఓ 20 మంది వెళ్ళిపోయారు అనుకో, మీరు అప్పుడు 14 మందిని లాక్కున్నారు కాబట్టి మేము లాక్కున్నామని చెప్పే ఒక ఇది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా అధికారం రేపు ఇంకొక సమస్య ఏంటంటే ఒకవేళ BRS పార్టీ కనుక ఒక 4-5 సీట్లు ఎంపీ సీట్లు గెలవకపోతే ఖచ్చితంగా పార్టీ మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పార్టీలో ఎవరు ఉంటారో ఉండరో అనే పరిస్థితి కూడా కనిపించే అవకాశం ఉంటుంది.
ఓకే, చూద్దాం సార్ తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి అనేది. Thank you very much Bharath Reddy గారు.
Thank you.